మళ్ళీ ఫోన్ చేస్తుంది ఇది, మళ్ళీ ఏం చెప్తుందో ఏమో. హలో అమ్మా. అమ్మా ఎట్లున్నావమ్మా?
బాలేనమ్మా, అస్సలు బాలేనమ్మా. మళ్ళీ కొట్టిండమ్మా, 2-3 కుట్లు కూడా పడ్డాయమ్మా.
మళ్ళీ కొట్టిండా? మళ్ళీ ఎందుకు కొట్టిండే? మళ్ళీ ఏం చేసినావు?
నేనేం చెయ్యలేదమ్మా.
ఏం చేయండి, ఎందుకు కొడతాడే ఊకూకే? అసలు ఎప్పుడు చూడు కొట్టిండు కొట్టిండు అని ఫోన్ చేస్తూ ఉంటావు. అసలు నువ్వేం తప్పు చేస్తున్నావో చూసుకో, ఊకెందుకు కొడతాడు చెప్పు, నువ్వేం చేస్తున్నావో ఏమో మరి.
అసలు మీరు కన్న కూతుర్ని నమ్మకుండా వాళ్ళని ఎట్లా నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసి చెప్పినా నీదే తప్పు నీదే తప్పు అంటున్నారు, కానీ అసలు ఏం జరిగింది ఏందని తెలుసుకోవట్లేరేందమ్మా? నిజంగా నాకు తప్ప తంది తప్ప తెలవాలంటే పంచాయతీ పెట్టియండి.
పంచాయతీ పెట్టిద్దామా? పంచాయతీ పెట్టిస్తే నలుగురిలో మా పరువు ఏం కావాలి చెప్పు? పంచాయతీ లేదు ఏం లేదు, నీకు నువ్వే నీ సంసారాన్ని సరి చేసుకోవాలి. కూర్చొని మాట్లాడుకోండి మీ అత్తయ్య నువ్వు మాట్లాడుకొని ఏమన్నా సమస్య ఉంటే సరిపెట్టుకోండి, అంతేగాని పంచాయతీ పెడదాము నాన్నకి చెప్పు అంటే ఇప్పుడు చూసినా కూడా మేము బతకాలనుకుంటున్నావా సావాలనుకుంటున్నావా? మీ నాన్న పరువు గురించి నీకు తెలుసు కదా, పరువు పోయిందంటే ఆయన చచ్చిపోతాడు దెబ్బకి. కష్టాలు సుఖాలు ఉంటాయి సంసారంలో, నీ సంసారాన్ని నువ్వే బాగు చేసుకోవాలి, అర్థమైందా? నువ్వు ఊకే గిట్లా అది చేస్తుండ్రు ఇది చేస్తుండ్రు పంచాయతీ పెడదామని ఫోన్లు చేయకు, మీ నాన్నకి తెలిసిందంటే ఇంకేం లే, ఊరేసుకొని వస్తాడు, సరేనా? ఎన్ని కష్టాలున్నా ఆ ఇంట్లోనే ఇంకా నువ్వైతే. సరే మరి ఇంకుంటున్నా.
అది కాదమ్మా. అమ్మా హలో అమ్మా.